Hi hello friends, welcome to Mohammed Mujeeb vlog. Friends, ఈ పంపు వచ్చి హోండా తైవన్ పంప్ ఫ్రెండ్స్. ఈ పంపు వచ్చి చాలు అవుతుంది ఫ్రెండ్స్. చాలు అయ్యి ఎక్సలేటర్ ఇవ్వడానికి పోతే ఆఫ్ అవుతుంది ఫ్రెండ్స్. అసలు పెట్రోల్ సర్క్యులేషన్ అంటే లేదనమాట. అందుకోసం చూడండి, ఒకసారి స్టార్ట్ అవుతుంది, రేజ్ ఇవ్వడానికి పోతే ఆఫ్ అవుతుంది. తర్వాత లాగుతుంటే లాగుతూ లాగుతూ అసలు చాలు కావడం లేదు. లాగుతూ లాగుతూ ఎప్పుడో ఒకసారి చాలు అవుతుంది ఫ్రెండ్స్. అయినా మరి ఎక్సలేటర్ మాత్రం కావడం లేదు. దీనికైతే మనకి ఏమైంది ప్రాబ్లం చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చి కార్బొరేటర్ అయితే ఫాల్ట్ ఉంది ఫ్రెండ్స్. పెట్రోల్ సర్క్యులేషన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్ కార్బొరేటర్, దానికి పెట్రోల్ సర్క్యులేషన్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కార్బొరేటర్ చేంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కార్బొరేటర్ కొత్త కార్బొరేటర్ వేసి మీకు చాలు చేసి వాటర్ వేసి చెక్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అయితే మీకు డైలీ నోటిఫి నోటిఫికేషన్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరొకండి, ఈ కార్బొరేటర్ అయితే పోయింది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి వేరే గన్ పంప్, వేరే పంపుది, అంటే వన్ థర్టీ నైన్ కార్బొరేటర్ వేసిన ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే హోండా కార్బొరేటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి, ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది Honda twenty five carburettor friends, అది Honda thirty nine carburettor friends. ఈ కార్బొరేటర్ వేసి చూపిస్తాను చూడండి. దానికైతే ఎక్సిలేటర్ వైర్ మార్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే carburettor Honda thirty nine carburettor వేసినారు ఫ్రెండ్స్, అందుకోసం ఎక్సిలేటర్ వైర్ వేసినారు. వేరే వేరే మోడల్ ఎక్సిలేటర్ వైర్ వేసినారు ఫ్రెండ్స్. అందుకోసం నేను అదే ఎక్సిలేటర్ వైర్ నేను సరి చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కార్బొరేటర్కి ఒక నట్ వస్తుంది ఫ్రెండ్స్, బుష్ నట్ అనేది ఒకటి వస్తుంది. ఆ కార్బొరేటర్కి సెట్ చేసి అదే కార్బొరేటర్ నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్. అదే కార్బొరేటర్ అనుకోదండి, మరి హోండా కార్బొరేటర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త కార్బొరేటర్ చూపించాను కదా, ఆ కార్బొరేటర్ ఇస్తున్నాను friends, Honda twenty five carburettor.
Hey there.
okay friends, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే Like, share, comment చేయండి Friends.
Subscribe to my channel. And also press this bell icon.
Please subscribe చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కార్బొరేటర్ అయితే కొత్త కార్బొరేటర్ ట్వంటీ ఫైవ్ కార్బొరేటర్ అయితే వేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, మా వర్క్షాప్ వచ్చి ఆదోని మండలం కౌతల మండలంలో ఉంటుంది ఫ్రెండ్స్, పోలీస్ స్టేషన్ పక్కన. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లాగి నేను చూపిస్తాను చూడండి, పికప్ ఎలా ఉంటుందో చూడండి, మీకు తెలుస్తుంది అప్పుడే. అప్పటికి ఇప్పటికి పికప్ ఎలా ఉందో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ పికప్ చూసారా, మరి చాలా చాలా అయిపోతుంది ఫ్రెండ్స్. మనం లాగే దాంట్లో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వాటర్ వేసి మీకు ప్రెషర్ ఎలా వస్తుందో, ధూములు ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వాటర్ అయితే వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎలా ప్రెషర్ వస్తుందో మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు బయటికి ఇడిసి ప్రెషర్ ఎలా వస్తుందో చూపిస్తున్నా. Okay friends, like, share, comment చేయండి ఫ్రెండ్స్.